అందరికీ నమస్కారం. ఇటీవల రాజకీయ సంబంధించిన విశ్లేషణలు మాత్రమే చేస్తూ ఉన్న నేను వారం రోజుల క్రితం జనరిక్ మెడిసిన్స్ మీద కొద్దిగా విశ్లేషణ చేసి చెప్పడం జరిగింది. What about generic medicines and branded medicines అనే ఇష్యూ మీద చెప్పడం జరిగింది. దానికి విపరీతమైన ఆదరణతో ఎక్కువ మంది ఫోన్లు చేసి మెసేజ్ల ద్వారా లేకపోతే కామెంట్ల రూపంలో తెలియపరుస్తాయి. ఇలాంటి సమాజానికి ఉపయోగపడే ఇష్యూస్ కూడా చెప్పండి, పర్సనల్గా కూడా ఉపయోగపడే ఇష్యూస్ని తెలియపరచమని కొంతమంది మిత్రులు కానీ కొంతమంది నా సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతూ ఉండటం చాలా ఆనందకరమైన విషయం. అందుకని మనం రాజకీయాలు ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాం, ఏదో ఒకటి మంచో చెడో చెప్తూనే ఉంటాం. ఎక్కువగా మేము మంచిగా చెప్తాం, చెడు చెప్పం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న విషయం కరెక్ట్ అయితేనే చెప్తాం. కరెక్ట్ కాకపోతే గ్యాసిప్స్ వార్తలు ఏదో పోగు చేసి వార్త లేకపోయినా వార్త ఉన్నట్టు కల్పించి కథలు చెప్పడం కూడా మాకు చేత కాదు, నాకు అసలు చేత కాదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నేను కొన్ని సమాజానికి ఉపయోగపడే విషయాలు చెప్పాలి, మనుషులకు కూడా ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని టిప్స్ రూపంలో కానీ కొన్ని ఇదైతే పది మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే అది అలాంటి విషయాన్ని కొద్దిగా అందరితో పంచుకుందామనే ఉద్దేశంతో కొన్ని షేర్ చేస్తూ ఉన్నాను. అలాంటిది ఈరోజు ఇప్పుడు సమ్మర్ నడుస్తూ ఉంది కాబట్టి చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అందులో నాకు కూడా ఉంటుంది అప్పుడప్పుడు. ఆ డౌట్ ద్వారానే నేను ఈ ఈ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఏంటి, ఒకేసారి ఒక గదిలో ఫ్యాను AC రెండు ఉంచుకోవచ్చా ఉంచుకోకూడదా అనేది చాలామందికి ఆ డౌట్ ఉంటుంది. కొంతమంది fan అయితే AC వేయరు, AC అయితే fan వేయరు. అయితే ఇక్కడ ఏంటంటే fan ఎక్కువ తిరుగు ఎక్కువసేపు fan ఉంచుకుంటాం తెల్లార్లు, రాత్రిపూట పది గంటలకు వేస్తే పొద్దున్నే ఆరు నిద్రలేసే వరకు fan ఆడుతూనే ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా. గాలి బయట గాలి లోపలికి, లోపల గాలి బయటికి పోయే పరిస్థితి లేనప్పుడు, వెంటిలేషన్ లేనప్పుడు ఆ ఒకే ఫ్యాన్ కాంపాక్ట్గా గదిలో ఉంటే ఆ ఫ్యాన్ గాలి వేడిగా కూడా మారుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది AC ఆన్ చేస్తారు, ఫ్యాను వేసుకుంటారు. ఈ AC fan రెండు వేసుకోవాలా వద్దా అనేది చాలామంది మీమాంస. కొంతమంది ఏం చేస్తారంటే ఒక గంట సేపు AC ఆన్ చేసి ఆ తర్వాత AC కట్టేసి ఫ్యాన్ వేసుకుంటారు. ఎందుకు అట్లా చేస్తున్నామంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, AC తెల్లార్లు ఆడిస్తే అందుకు ఫ్యాన్ వేసుకుంటున్నాం అంటారు. సరే, అది కూడా ఒక రకంగా మంచిదే. అయితే ఇక్కడ ఎందుకంటే ఇలాంటి అనుమానాలు ఉంటాయి కొంతమందికి, ఆ అనుమానాలు కొన్ని క్లారిటీ చేద్దామని ఉద్దేశం చెప్తున్నాను నేను. ఏంటంటే కొంతమంది ఫ్యాన్ వేసుకుంటారు, ఏది నాలుగులోనో ఐదులోనో పెట్టుకుంటారు ఫ్యాన్, ఎక్కువ స్పీడ్ కానీ తక్కువ స్పీడ్ పెట్టుకుని ఫ్యాన్ వేసుకుంటారు. అలాంటి టైంలో AC కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు కానీ అలా పెట్టుకుంటే AC కరెంటు తక్కువ కాలుతుంది. FAN కూడా FAN తిరగటం వల్ల AC ద్వారా వచ్చే ఇది రూమ్ అంతా కూడా చల్లబరుస్తుంది. ఆ FAN పైన తిరగటం వలన ఈ AC వచ్చే గాలిని మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ చేస్తుంది. దానివల్ల రూమ్ మొత్తం కూల్ అవుతుంది. ఆ రూమ్ మొత్తం కూల్ అవుతుంది. ఆ కూలింగ్ అలా చాలాసేపు ఉంటుంది. అదే ఫ్యాను ఏసీని ఒక ఆరు గంటల పాటు నడిపితే సిక్స్ యూనిట్స్ సరిపోతుంది. ఎందుకు ఇరవై ఐదు పాయింట్ల మీద AC పెట్టుకుని ఫ్యాను నాలుగు ఐదు పాయింట్ల మీద FAN పెట్టుకుంటే రెండు కూడా సమాంతరంగా ఒకే లెవెల్లో కూలింగ్ స్ప్రెడ్ చేస్తూ గది మొత్తం కూల్ అవుతుంది. ఆరు గంటల పాటు ఫ్యాను AC కనుక నడిస్తే ఆరు యూనిట్లు కరెంట్ కాలుతుంది. అదే ఒకటే AC కనుక పెట్టుకుని ఇరవై పాయింట్లు పద్దెనిమిది పాయింట్లు పెట్టుకుంటే పన్నెండు యూనిట్లు కరెంటు కాలుతుంది. డబల్కి డబల్ తేడా ఉంది. ఒక AC వేసుకున్నట్టయితే పన్నెండు యూనిట్లు కాలుతుంది ఇప్పుడు ఆరు గంటల పాటు. అదే ఇరవై నాలుగు ఇరవై ఐదు పాయింట్ల మీద AC పెట్టుకుని FAN కూడా వేసుకున్నట్టయితే ఆరు యూనిట్లు కాలుతుంది. కన్జంప్షన్ తక్కువ వాడాలంటే ఫ్యాను AC రెండు నడవటం వలన, యూజ్ చేయటం వలన ఒకేసారి ఈ మనకు కూడా కన్జ్యూమర్ కూడా బెనిఫిట్ ఉంది. ఇది కరెంటు రాయితీ అవుతుంది, దాంతోపాటు ఛార్జీలు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా రూమ్ మొత్తం చల్లబడుతుంది. AC బంద్ చేసుకున్నా ఇబ్బంది ఉండదు, చల్లగాలి కంటిన్యూ అవుతుంది. తెల్లారు మీరు టెన్ టు సిక్స్ వరకు పడుకున్నా కానీ హ్యాపీగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నా, AC ఫ్యాను రెండు కూడా కలిపి వాడుకోవటం వలన కరెంటు ఆదా అవుతుంది, ఖర్చు కూడా తక్కువే అవుతుంది, ఎక్కువ ఖర్చు అవ్వదు. అందరూ అనుకో అందరికీ ఒక అపోహ ఉంది, మామూలుగా రెండు ఒకసారి వేసారు వేస్తే ఖర్చు ఎక్కువ అవుతుందేమో అని కొంతమంది AC వేసుకుంటారు, కొంతమంది FAN వేసుకుంటారు. రెండు మటుకు ఒకసారి ఒకసారి వేసుకోరు. అలాంటి అపోహ ఉంది కాబట్టి అది తప్పు అని చెప్పడం మా ఉద్దేశం. ఫ్యాను AC రెండు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏసీనేమో ఇరవై ఐదు పాయింట్లు అలా పెట్టుకుంటే, ఇరవై నాలుగు ఇరవై ఆరు పాయింట్ల మీద పెట్టుకుంటే చక్కగా గాలి అంత అవుతుంది. ఈ గాలిని AC ద్వారా వచ్చే గాలి ఫ్యాను రూమ్ అంతా స్ప్రెడ్ చేసి చల్ల చల్లబరుచుతుంది కాబట్టి ఖర్చు కూడా తక్కువ అవుతుంది, యూనిట్లు కూడా తక్కువ యూనిట్లు కాలుతాయి అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.